అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. ఇప్పుడు విజయవాడలో ఫ్లడ్స్ వచ్చి విజయవాడ అంతా మునిగిపోయింది. ఇప్పుడు ఎవరు మాట్లాడినా మొన్నటిదాకా ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారు రాలేదు, ఎవరిని పరామర్శించలేదంటారు. వస్తే వచ్చారంటారు, రాకపోతే రాలేదంటారు. పవన్ కళ్యాణ్ గారు పాదాలు చూపిస్తూ బురదల్లో చెప్పులు లేకుండా నడిచిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు అంతా పర్యటించారు. ఇంతకుముందు జగన్ గారు విమానాల్లో పర్యవేక్షించారు, ఇలాంటివన్నీ చెప్తుంటారు. వాళ్ళందరికీ ఆహార పొట్లాలు గాల్లో విమానాల్లో వేస్తుంటారు, వీళ్ళు క్యాచ్ పట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి ఫ్లడ్స్ ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగు వస్తూ ఉంటాయి, అవుతూ ఉంటాయి. అసలు ఇలాంటివి రాకుండా ఎందుకు చేయలేకపోతున్నారు? ఎంతసేపు ఎవరు మాట్లాడినా పరామర్శించడానికి ఎవరు వచ్చారు, వచ్చి జగన్ గారు ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నట్టు వెటకారంగా మాట్లాడతారు. ఆయన ఏమంటారు, ఇంతకుముందు గవర్నమెంట్లో మీరేం చేశారు అని చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు. ఎంతసేపు ఒకరి మీద ఒకరు చెప్పుకోవటం ఇవేనా? అసలు ఫ్లడ్సే రాకుండా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఇప్పుడు బుడమేరు కట్ట తెగిపోయింది, అంతా బయటకు వచ్చింది అంటారు. కొంతమంది ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఇల్లు కట్టేయటం వల్ల ఇలా జరిగింది అంటారు. మరి వాటి మీద చర్యలు తీసుకోవాలి కదా. పోనీ వచ్చి నాలుగు నెలలే అయింది కదా గవర్నమెంట్ వచ్చి, ఇప్పుడేం చేస్తాం అన్నట్టు అంటారు. కానీ పోలవరం ఎప్పుడుది, టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టేట్ డివైడ్ అయినప్పుడు ఉన్న పోలవరాన్ని ఇంతవరకు కట్టలేకపోయారు. పొలిటికల్ పార్టీస్ ఏమైనా సరే మొత్తం మీద కట్టలేకపోయారు కదా. ఇప్పుడు అసలు యాక్చువల్గా పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించారు అంటే ఏంటి, గవ సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సింది. లేదు మేమే కడతాం అన్నారు, సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అయినా సరే ఏ గవర్నమెంట్ ఇప్పటి వరకు పోలవరం పూర్తి చేయలేకపోయింది. ఇంకా ముందు ఎప్పుడు పూర్తి చేస్తారో తెలియదు. ఎంతసేపు నవరత్నాలు అంటారు, సూపర్ సిక్స్ అంటారు, ప్రజలకు అది ఇస్తాం ఇది ఇస్తాం, ఫ్రీగా ఉచితంగా ఇచ్చేస్తాం, రైతు భరోసా, అమ్మఒడి ఇలాంటివే. కానీ అభివృద్ధి గురించి ఎవరు ఎవరు చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు కొన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు ప్రతి సంవత్సరం సముద్రంలో కలిసిపోతూ ఉంటుంది. ఇవి అంతకుముందు ఉన్న ప్రాజెక్టులేనా? ఇప్పుడు కొత్తగా డ్యామ్ డ్యాములు కడతాం, ప్రాజెక్టులు కడతాం, ఇలాంటివి జరగవా? నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న కట్టడాలన్నీ తీసేయటం ఇలాంటివి జరగవా? ఇప్పుడు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారిని హైడ్రా లాంటి చట్టం ఇక్కడ కూడా చేస్తారా అంటే ఆయన ఏమన్నారు వినండి.
బట్ ఏ సంథింగ్ ఒక హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఆ, కొ- చాలా మంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు, చాలా మంది నాయకులు ఆక్యుపై చేశారు. అవి ఎలా కొట్టాలి? వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి కూర్చోబెడితే ఎవ్రీ వన్ is powerful ఆ ఏరియాలో. సో వాళ్ళని కూర్చోబెట్టి కొంత కన్విన్స్ చేయాల్సి వస్తే వాళ్ళని విల్ఫుల్ గా మన భూదాన్ మూమెంట్ లాగా వారి సొంత భూములు ఇచ్చారు భూదాన్.
నాయకులు అంటే చెరువులు ఆక్రమించారంట, వాటిని ఎలా కొడతాం అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు చాలా Powerfull అంట ఆ ఏరియాలో. అంటే Powerfull కాబట్టి వాళ్ళు ఇల్లు కొట్టరా? అంటే నదీ పరివాహక ప్రాంతాల్లో కొంచెం పేరున్న నాయకులు, పరు పలుకుబడి ఉన్న నాయకులు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కొట్టరా ఇంకా? అంటే నదులు పొంగిపోయి జనాల మీదకి వచ్చి జనాలు పోయినా పర్వాలేదా? అందుకని నాయకులు ఇల్లు మాత్రం కొట్టరా? అంటే గవర్నమెంట్కి పవర్ లేదా? ఒక ప్రజాప్రతినిధికి ఎలాగైనా మాట్లాడేది? మీరు నదీ పరివాహక ప్రాంతాల్లో ఇల్లు కడితే మేము ఖచ్చితంగా కూల్ చేస్తాం అన్నట్టు క్లియరింగ్ క్లియర్ గైడ్ లైన్స్ ఎందుకు ఎవరు మీరు? ఇలాగని గవర్నమెంట్ ఎంతసేపు నవరత్నాలు ఇంతకుముందు చెప్పినట్టు ఫ్రీగా అది అది ఇస్తాం ఇది ఇస్తాం, నవరత్నాలు, సూపర్ సిక్స్, గవర్నమెంట్ ఏదైనా సరే ఫ్రీగా ఇవ్వటానికే చూస్తున్నారు. కానీ అభివృద్ధి గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? రోడ్లు వేస్తామా, ప్రాజెక్టులు కడదామా, నదులకి నదులు పొంగి పొర్లకుండా ఏమన్నా చర్యలు తీసుకుందామా, ప్రతి సంవత్సరం వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, ఇలా వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు ఏం చర్యలు తీసుకోవాలని శాశ్వత పరిష్కారంగా ఏం ఆలోచించేది ఉండదా? ఎంతసేపు ఎవరు పరామర్శించడానికి వచ్చారు, ఆ చెప్పులు లేకుండా బురదలో నడిచిన మా నాయకుడు అని ఫోటోలు పెట్టుకోవడం, ఫేస్బుక్లో వాళ్ళు వచ్చి షో ఫోటోలు ఫోటోలు ఇచ్చి వెళ్ళిపోవటం, ఇవేనా? వాళ్ళు నిజంగా ఫ్లడ్స్ ఉన్న ఏరియాలోకి నాయకులు వచ్చి ఏం చేస్తారు? వాళ్ళు ఆఫీస్లో కూర్చుని డైరెక్షన్స్ ఇవ్వచ్చు కదా. వస్తే వచ్చారంటారు, రాకపోతే రాలేదంటారు. మన డిస్కషన్ అంతా వీటి మీద జరుగుతుంది. కానీ అసలు ఇలాంటి ఫ్లడ్సే రాకుండా ఒకవేళ వచ్చినా మనం ఎంత టెక్నాలజీ టెక్నాలజీలో ఉన్నాం ఇప్పుడు. ఆకాశంలో చంద్రమండలంకి మనం శాటిలైట్లు పంపించిన పంపించిన రోజులు ఇవి. ఇలా ఇంత టెక్నాలజీ ఉంచుకుని అభివృద్ధి పరంగా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా మాకేం కాదు అనే అనే గైడ్లైన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, అనే భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు జనానికి? ఎప్పుడో పూర్తి ఎప్పుడో స్టార్ట్ చేసిన పోలవరం ఇప్పటికీ ఎందుకు పూర్తి కాలేదు? ఇలాంటి అభివృద్ధి కానీ ఇవేం మనకు అనవసరం. ఎప్పుడు మా నాయకుడు నాయకుడిగా ఉంటే చాలు, మా నాయకుడే మా కులం అతని నాయకుడుగా ఉంటే చాలు, ఇవేనా మనం ఆలోచించేది? నిజంగా పూర్తిగా ఇలాంటి ఫ్లడ్స్ వచ్చినా తుఫాన్లు వచ్చినా ఏం జరిగినా మా నాయకుడు ఉన్నాడు ఏం పర్వాలేదు, ఈ మన మమ్మల్ని ఏం చేయమని గుండెల మీద చేసుకుని ఉండేలాగా ఏం చేయలేమా? ప్రాజెక్టులు కట్టలేమా? అభివృద్ధి చేయలేమా? ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడు ఇవే ఆలోచన. జగన్ గారు విమానాల్లో పరా పరామర్శించారు, మా నాయకుడు ఫ్లడ్స్లోకి బురదల్లో నడిచారు అని చెప్పుకుంటాం. ఇవేనా టీవీలో పెడితే ఎంతసేపు ఆ నాయకుడు ఒకరి మీద ఒకరు చెప్పుకోవటమేనా? నేను అనేది ఏంటంటే అసలు ఫ్లడ్స్ వచ్చినా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ఏం కాదు, మేము సేఫ్ సైడ్లో ఉన్నాం అనే భరోసా గవర్నమెంట్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి ప్రజలకి? ఒకసారి ఆలోచించండి. అందరికీ నమస్కారం.